Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
కేంద్ర ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా అనుసరిస్తున్న విధానాలను ఎండగడుతూ దేశవ్యాప్తంగా కార్మికులు చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రాంతీయ కార్యాలయం సిబ్బంది బుధవారం సమ్మెకు మద్దతు తెలిపారు. విధులను బహిష్కరించి నిరసన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు సుజిత్ మాట్లాడుతూ ఉద్యోగ కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు సరైంది కాదన్నారు. హక్కులను కాలరాస్తే ఊరుకోమని హెచ్చరించారు. కార్యక్రమంలో బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
వర్కర్స్ యూనిటీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
Formation of N R B I, we demand. We demand, we demand. Formation of N R B I, we demand. We demand, we demand. Delinking of R R Bs from sponsor bank, we demand. We demand, we demand. Adequate recruitment of staff, we demand. We demand, we demand. Regulation of daily rates, we demand. We demand, we demand. Old pension system, we demand. We demand, we demand. Four labor codes, we oppose. We oppose. Full pension parity, we demand. We demand, we demand. We demand. A P G B O A Zindabad. Zindabad, Zindabad. A P G B E A Zindabad.
Nagaraju, C I T U జిల్లా జనరల్ సెక్రటరీ. ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సుజిత్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, medical and health employees union నాయకులు యాకూబ్ గారికి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వెంకట హుసేన్ గారికి, ఇక్కడ పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా, కామ్రేడ్స్ అందరికి కూడా సిఐటియు జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కామ్రేడ్స్, ఈరోజు దేశంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పాత కార్మిక ఉద్యోగ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసి సవరణ పేరు మీద నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఈ విషయం అందరికి తెలుసు. ఈ చట్టాలు ఏదో ఇప్పుడు వచ్చిన చట్టాలు కాదు. పంతొమ్మిది వందల ఇరవైలో భారతదేశంలో కార్మికులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున మేము బానిస బతుకులు బతుకుతా ఉన్నాం, ఈ జీవనం మాకు సంతృప్తికరంగా లేదు, కాబట్టి మాకు కొన్ని హక్కులు కావాలా, చట్టాలు కావాలా, మెరుగైన జీవితం కావాలని చెప్పేసి నాడు కార్మిక వర్గం పోరాటం చేస్తే ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం గత్యంతరం లేక, అంటే ఆ పోరాటం రాజకీయ పోరాటంగా మలుపు తిరిగితే అది బ్రిటిష్ ప్రభుత్వ ప్రభుత్వానికి నష్టం కలిగిస్తామనే ఉద్దేశంతో ఆర్థిక డిమాండ్లు మాత్రం పరిష్కారం చేసే పద్ధతిలో కొన్ని డిమాండ్స్ అన్న పరిష్కారం చేద్దాం. కార్మిక వర్గం స్వతంత్రోద్యమంలో పాల్గొనుకోకుండా వాళ్ళు మచ్చిక చేసుకుందాం పేరు మీద ఆ రోజుట్లో కార్మిక చట్టాలు కొన్ని తీసుకురావడం జరిగింది. అట్లా పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఇరవై తొమ్మిది చట్టాలని బ్రిటిషర్స్ అంగీకరించారు. దాంట్లో భాగంగానే ఎనిమిది గంటల పని విధానము, పారిశ్రామిక వివాదాల చట్టము, కనీస వేతన చట్టము, ఇవన్నీ కూడా సంఘం పెట్టుకున్నటువంటి హక్కు, సమ్మె చేసే హక్కు, యాజమాన్యంతో చర్చించే హక్కు, ఇవన్నీ కూడా ఆ రోజు బ్రిటిషర్స్ ఇచ్చారు.
నా పేరు Srinivas Reddy, Nandyal regional secretary, employees association. ఈరోజు All India Regional Rural Bank Employees Association ఇచ్చిన పిలుపు మేరకు ఈ సమ్మెకు హాజరైనటువంటి ప్రతి ఒక్క కామ్రేడ్ కి ధన్యవాదాలు. ఈ సంఘీభావం తెలుపు తెలపడానికి వచ్చిన ప్రతి ఒక్క కామ్రేడ్ కి ధన్యవాదాలు. ఈరోజు ఉద్యోగులు, కార్మికులు మరియు ఆ, ఇతర వర్కర్స్ అందరికీ ఆ, కార్మిక ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు ఆ, రద్దు చేసి వాళ్ళని బానిస బతుకులాగా చేయడానికి ఆ, కేంద్ర ప్రభుత్వం పూనుకున్నందుకు దాన్ని రద్దు చేసి నాలుగు ఆ, లేబర్ చట్టాలను అమలు చేయడానికి చూస్తుంది. దీన్ని మనం అందరం వ్యతిరేకించాలి. దానివల్ల ఎంప్లాయ్మెంట్ తగ్గిపోవడమే కాకుండా ప్రైవేటైజేషన్ కు ప్రైవేటైజేషన్ కి మరియు అన్ని రకాలుగా ఇబ్బంది కలిగించే విషయమే. ఇంకోటి, దాదాపు ముప్పై వేల ఉద్యోగాలు దాదాపు ముప్పై వేల ఉద్యోగాలను దాదాపు ముప్పై వేల ఖాళీలను భర్తీ చేయడానికి భర్తీ చేయకుండా ఇద్దరి పనిని ఒక ఒక్కరే చేపించే విధంగా చేస్తున్నారు. ఇవన్నీ ప్రభుత్వ చర్యలన్నీ తిప్పికొట్టి మనము ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి బ్యాంక్ ఉద్యోగులందరికీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వ విధానాల విధానాల విధానాలను బట్టి, తర్వాత కేంద్ర ప్రభుత్వం కార్మిక సంఘాలకు, తర్వాత కార్మికుల అభివృద్ధిని గండికొట్టే విధంగా చేస్తున్నటువంటి ప్రయత్నాలను ఈరోజు నిరసించేటువంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహించడం జరిగింది. అదేవిధంగా దాదాపు ఇరవై కోట్ల మంది కార్మికులు ఈ యొక్క సమ్మెలో పాల్గొంటున్నారు. దాదాపుగా పదహైదు సంఘాలు, పదహైదు కార్మిక సంఘాలు ఇంక్లూడింగ్ బ్యాంకింగ్ మరియు ఎల్ఐసి యూనియన్లు, తర్వాత సిఐటియు, తర్వాత మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా ఈరోజు ఆ చేయడం వల్ల మేము కూడా ఏఆర్ఆర్బిఐ పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్త సమ్మెకు మేము కూడా నడుం బిగించాల్సి వచ్చింది. సో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇటువంటి ఆ కొత్త నాలుగు లేబర్ చట్టాల రద్దు కోసం ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. సో దీనివల్ల కార్మికులకు, కార్మికుల సంఘాలకు వారి యొక్క అభివృద్ధికి కూడా, తర్వాత వారి యొక్క హక్కులను కాలరాసే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి విధానాలు ఇబ్బందికరంగా ఉంటున్నాయి. సో కాబట్టి ఈ దీన్ని మేము నిరసించే విధంగా దేశవ్యాప్తంగా ఈరోజు చేసేటువంటి చేసేటువంటి ఈ యొక్క సమ్మెని విజయవంతం చేయాలని
అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. నేను ఆఫీసర్ అసోసియేషన్ నంద్యాల జిల్లా రీజనల్ సెక్రటరీ.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.